వాళ్ళందరూ వచ్చినందుకు ఉండడానికి మా పోలీస్ కళాబృందం తరఫున అంటే నార్మల్గా ఇది ఏంటి అంటే కనుక పోలీసులు నార్మల్గా వస్తాము, చెప్తాము, ఏదైనా ఉంటే మేము మాట్లాడతాము, మీరు మాట్లాడతారు, వెళ్ళిపోతాం. కానీ ఇదేంటి అంటే మన పాత టైంలో అమ్మ ఎవరైనా ఉంటే మళ్ళీ ముందుకు రండి, ఏం కాదు. ఇది ఇదంతా పోలీసులది ఏం వేరే ప్రోగ్రామ్ కాదు. ఇది మన ముందు కాలాలలో ఎట్లయితే అది బుర్ర కథలు అవి ఇవి చెప్పుకుంటాం, ఆ టైప్లోనే అన్నట్టు. ఇవి ఎందుకు అంటే ఇట్లా నార్మల్గా అంటే పోలీసులు చెప్పినప్పుడు కొన్ని కఠినంగా చెప్తాము, అట్లనే మీకు కూడా నచ్చే విధంగా అంటే లోపలికి ఒరిగే విధంగా కూడా చెప్పాలన్న ఉద్దేశంతో మన సిపి సాయి చైతన్య సార్ గారు, ఏసీపీ సార్ గారి ఆధ్వర్యంలో మెయిన్గా ఇక్కడ ప్రోగ్రామ్ పెట్టడానికి కారణం ఏంటంటే సిఐ సార్ చెప్పి అడిగితే ఎక్కడ పెడతారు మరి మూడు మండలాలు కలిపి అంటే సార్ ఇక్కడ ఇందల్వాయిలా అంటే ఇందల్వాయిలా పెట్టండి అని చెప్పేసి ఇచ్చారు. మెయిన్గా ఇప్పుడు ఈ వారంలో ఏం నడుస్తుందంటే రోడ్డు భద్రత ఉన్నది, మనది మొత్తం నేషనల్ హైవేకి ఉన్నాము. ఏదైనా ఉంటే కూడా నేషనల్ హైవే ఉన్నాం, సరే పోతాము, ఏదైనా పొలాలు ఉన్నాయి, పనులు ఉన్నాయి, అన్నీ పోతాము, ముసలోళ్ళు ఉన్నారు పోతారు, రోడ్డు దాటనీకి చూస్తారు, అదంతా చూస్తారు. కానీ ఈ టైంలో ఏంటి అంటే గిట్ట మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మనం ఇంటికి ఎట్లయితే ఇంట్లోకి వెళ్ళి ఎట్లయితే వెళ్ళినామో తర్వాత తిరిగి కూడా రావాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. ఎందుకంటే మన కోసం చూసేటోళ్ళు ఏంటిది, చిన్న పిల్లలు ఉంటారు, అట్లనే మీ వైఫ్లు భార్యలు ఉంటారు, అట్లనే కొడుకులు ఉంటారు, అందరూ ఉంటారు. కాబట్టి ఏదైనా ఉంటే జాగ్రత్తగా యూజ్ చేసుకోండి. జాగ్రత్తగా ఏదైనా ఉన్నా కానీ ఇప్పుడు మీరు వెళ్తున్నారు, బండి మీద పోతున్నారు, సార్ నాకు ఇక్కడ వెహికల్ చెకింగ్ వెళ్తున్నప్పుడు అందరు చెప్పే ఒక సమాధానం ఏంటంటే సార్ లోకల్ సార్ అంటారు. ఇప్పుడు మాకు ఇరవై మూడు విలేజ్లు ఉంటే ఇరవై మూడు విలేజ్లు కూడా లోకలే, అందరూ లోకలే. కానీ మేము కూడా ఉన్నది మీకోసమే. నేను ఏదో కామారెడ్డి సదాశివ నగర్ ఆయన కోసమో లేకపోతే డిచ్పల్లిలో ఉన్న ఎవరో వేరే భీంపూర్ తాండనో వేంపూర్ తాండా కోసమో కాదు కదా. మీరు ప్రజలు మంచిగా ఉన్నారు అంటే నేను మంచిగా పని చేస్తున్నట్టు అర్థం ఉంటుంది అన్నమాట. కాబట్టి ఏదైనా ఉంటే మీరు హెల్మెట్ మీకోసమే చెప్తాం, వేరే ఏ ఉద్దేశం లేదు. చిన్న హెల్మెట్ ఎనిమిది వందలు ఉంటుంది. ఒక్క మే మీరు ఒక ఫుల్ బాటిల్ తీసుకున్నంత వస్తుంది మా అంటే ఇట్లా ఫుల్ బాటిల్ ఎంత ఒక సగం ఒక రోజు మా అంటే రెండు రోజులు తాగేస్తారు, అయిపోతుంది. కానీ ఇది ఏంటంటే మీకు ఎల్లకాలం రక్షణ ఇస్తుంది అన్నట్టు. పోతాం మనం బయటకు పోయినప్పుడు మీరు కరెక్టే వాడతారు కావచ్చు, కానీ ఆ అవతల కూడా నీ బండి చక్కగా నడపరు. మనకు లారీలు వస్తాయి, మధ్యప్రదేశ్ వాడు వస్తాడు, బీహార్ వాడు వస్తాడు, యూపీ వాడు వస్తాడు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మనది మనం సేఫ్ ఉంచుకున్నాం అనుకోండి, అది ఏదైనా పడ్డము అంటే మనకు దెబ్బలు తాకకుండా ఉంటుంది. దెబ్బలు తాకకుంటే మనకి ఏంటిది అయితే గిట చేతులు కాళ్ళు ఇరుగుతాయి కావచ్చు, అట్లా ఇరిగినా కూడా మనకు పరిచయం ఒక యాభై వేలు అరవై వేలు అనేది పరిచయం ఉంటుంది. లేకపోతే గిట నార్మల్గా ఏదైనా చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అట్లా అయిందంటే మీకు రహస్యం, మీ ఫ్యామిలీ కూడా రోడ్డు మీద పడుతుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో మెయిన్గా ఇది ఇది ఏంటంటే రోడ్డు ఈ నెల మొత్తం కూడా మీరు ఏదైనా ఉంటే గిట్ట హెల్మెట్లు పెట్టుకోవాలని, లేకపోతే లైసెన్స్ లేని వాళ్ళకి లైసెన్స్లు అన్నా కానీ, ఇన్సూరెన్స్లు మెయిన్గా ఏంటంటే గిట్ట ఇన్సూరెన్స్ కూడా ఏ అయిపోతే వానికి ఎందుకు రా రెండు వేలు కట్టుడా వెయ్యి రూపాయలు కట్టుడా అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఆ రెండు వేలు వెయ్యి తోటి మీ జీవనం కూడా నిలబడుతుంది. మీకేమన్నా అయినా కూడా.
మీకు నార్మల్ ఏమన్నా అయినా.
కొన్ని రోడ్డు భద్రత నియమాలు తెలిసలేవు, తెలియకుండా అనుకోకుండా ప్రమాదాలు చాలా జరుగుతున్నాయి. ఇప్పుడు మనం టూ వీలర్ మీద పోతున్నాము. టూ వీలర్ మీద పోయినప్పుడు బండి స్లిప్ అయ్యి కానీ లేకపోతే దేనికన్నా కలవట్టు కన్నా గుద్దుకున్న ఎదుటి వాడు కూడా వచ్చి గుద్దినా కానీ కింద పడితే కాలు చేతులు పోతే బొక్కల డాక్టర్ దగ్గర పోతే కారు నుండి బొక్కల డాక్టర్ దగ్గర అతుక్కుంటాయి. కానీ అదే తలకు దెబ్బ తగిలి తల పగిలిపోతే మెదడు బయటకు వస్తుంది. మరి మెదడు బయటకు వస్తే మెదడుని లోపలేసి కొట్టే డాక్టర్ ఇంకా పుట్టలేదు. కాబట్టి ఆన్ the స్పాట్లోనే చనిపోతున్నారు. కాబట్టి టూ వీలర్ మీద పోయినప్పుడు ప్రతి ఒక్కరు హెల్మెట్ వేసుకున్నారా. హెల్మెట్ ఒకటి బరువు కాదు, మనకు బాధ్యత అనుకున్నారా. ఎందుకంటే మన కుటుంబంలో ఒక కుటుంబ యజమాని ప్రాణాలు కోల్పోతే వాళ్ళ కుటుంబం మొత్తము వీధిన పడి అనాథలుగా మారి అన్నరహితంగా ఉంటుంది వాళ్ళ కుటుంబము. ఎందుకంటే శోక సముద్రంలో మునిగిపోతుంది. కాబట్టి అలా జరగకుండా హెల్మెట్ వేసుకొని మనం టూ వీలర్ నడపాలని కోరుతున్నాం. మరి ఫోర్ వీలర్ కూడా నడిపేటప్పుడు కూడా ఏం కాదని అనుకుంటే మనము ఫోర్ వీలర్ పడిపోతాం. గుడులకు పెద్ద పెద్ద తిరుపతి కానీ, శ్రీశైలం కానీ, ఇటు కొండగట్టు కానీ, యాదగిరి గుట్ట కానీ పోయినప్పుడు ఫోర్ వీలర్లో పోతాం మనం. పోయినప్పుడు నాకేమవుతుంది, నేను వెనక కూర్చున్నా నాకేం కానీ ముందట ఉన్న సీటు బెల్ట్ పెట్టుకున్నారా, వెనుకున్న వాళ్ళు పెట్టుకోకుంటే ఏం కాదు మేము మంచిగున్నాం అనుకుంటే సీటు బెల్ట్ పెట్టుకోకపోతే వెనుకున్న వాళ్ళు కూడా ప్రాణాలు కోల్పోతున్నారు. నిన్న రాత్రికి రాత్రి నిన్ననే ఇవాళ పొద్దుగల పేపర్ చూసేసరికి రంగారెడ్డి డిస్టిక్లో ఆ రోడ్డులో యాక్సిడెంట్ ఒక బర్త్డే ఉండే పిల్లవాడు, ఒక్కొక్క ఇరవై సంవత్సరాల కుర్రాళ్ళు హాస్టల్లో చదువుకుంటున్నారు. అక్కడ చదువుకుంటుంటే బర్త్డే ఉండే బర్త్డే ఉంటే ఒక అతని దానిలో కారు ఉన్నది. కారు తీసుకొని నలుగురు కలిసి పోయింది ఒక హోటల్కి. చేసి రాత్రి టైం బాగా అయిపోయింది, పన్నెండు ఒకటి అవుతుంది. ఇక తొందరగా ఇంటికి పోవాలని ఎంత అంటే స్పీడ్ ఒక నూట ఇరవై స్పీడ్లో పోయింది మరి ఆ కారు. పోయి ఒక దూరం పత్తి అది చెట్టు గుద్దితే ఆడ ఆమె పాప ముగ్గురు పడిపోయింది. ఒక అమ్మాయి ఉందా కూడా ఆమె హాస్పిటల్కి తీసుకుపోయారు. ఆమె ప్రాణ అపాయ స్థితిలో ఉన్నది. అంటే పుట్టినరోజు చావు రోజు అవుతుంది. కాబట్టి ఈ విధంగా ప్రమాదాలు జరుగుతున్నాయి. అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ మన గౌరవనీయులైనటువంటి మన
చెప్పే ప్రయత్నం చేస్తా. మరొకసారి మీ అందరి విజ్ఞప్తి, ఎవరు కూడా అన్యాయంగా రోడ్ల మీద మాత్రం మీ ప్రాణాలు వదులుకోకండి. మీ మీద మీ కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. మీకు కూడా ఇవాళ చేసుకున్న పనులు కొన్ని పెండింగ్లో పెట్టుకొని రేపు చేసుకోవాలన్న ఆశతో బ్రతికే ప్రతి చిన్న ప్రాణికి కూడా ఈ దేహం అన్నది చాలా ముఖ్యం. కాబట్టి రేపటి పనులు మనం పూర్తి చేసుకోవాలంటే ఈ రోజు జాగ్రత్తగా ఉండడం చాలా ఉత్తమం. కాబట్టి మీరు ఇంట్లో నుంచి బండి తీసుకొని ఎలాగైతే బయటికి వెళ్తా ఉన్నారో క్షేమంగా అలాగే మళ్ళీ మీ ఇంట్లో చేరుకోవాలని మనస్ఫూర్తిగా మా పోలీస్ శాఖ తరపు నుంచి కోరుకుంటా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ఎవరు కూడా దయచేసి హెల్మెట్ మర్చిపోకుండా సేఫ్గా ప్రయాణం చేయాలని, సేఫ్గా గమ్యాన్ని చేరుకొని తిరిగి అంతే సేఫ్గా ప్రాణాలతో మీ గృహాలు చేరుకోవాలని మరొక్కసారి మా ఇందులో పోలీసు తరపున వేడుకుంటూ ఒక మంచి పాటతోటి ఇంకొకసారి మిమ్మల్ని కాస్త ఎంటర్టైన్ చేసే ప్రయత్నం.
ముసలోళ్ళు అయితే పాతవి కష్టం పడ్డారు. పింఛన్ కూడా అది మీకు మీరు ఇన్ని రోజులు దేశానికి సేవ చేసినందుకు, లేకపోతే మీరు మీకు ఇక్కడ సేవ చేసినందుకు పింఛన్ పైసలు వస్తాయి. పింఛన్ ఎట్లా ఇవ్వరు, అది ఏదో ఇస్తున్నాడు గవర్నమెంట్ అనుకుంటారు. అది మిమ్మల్ని పోషించాల్సిన బాధ్యత గవర్నమెంట్ కాబట్టి అట్లా ఇస్తారు అన్నట్టు. కాబట్టి ఏ పైసలన్నా పోగొట్టుకోకండి. ఇంకొకటి నార్మల్గా ఇక్కడ ఏంటంటే ఈ డ్రగ్స్ డ్రగ్స్ ఇప్పుడు మీకు మీ దానికి సంబంధించి ఏముండదు, కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇప్పుడు మీ కొడుకులు కానీ ఎవరైనా కానీ మన దగ్గర పంపించేంత ఏం లేదు. కానీ ఈ హైదరాబాద్కి వెళ్ళి వచ్చేటప్పుడు హైదరాబాద్లో సిటీలలో పనిచేసి వస్తున్నారు అన్నట్టు. ఆ కల్చర్ని చెడు చేస్తున్నారు. వాడు ఉండే ఉండే ఉండేటోడు ఉండి పని చేసుకొని మళ్ళీ నార్మల్గా వచ్చి ఇక్కడ కంటిన్యూ చేస్తే ఏం కాదు. కానీ అక్కడ కల్చర్ని తెచ్చి ఏమవుతున్నది అంటే గిట్ట ఈడ కూడా కొంచెం కొన్ని కొన్ని అలవాట్లకు అవుతున్నాయి అన్నట్టు. ఆ అలవాట్లతో ఏమవుతున్నది, కొట్టుకుంటున్నాడు తెలియకుండానే. వాడు వాళ్ళ తల్లిని కొడుతున్నాడా లేకపోతే వాళ్ళ భార్యను కొడుతున్నాడా వాళ్ళ తండ్రిని కొడుతున్నాడా అన్నది తెలియకుండా విచక్షణ రహితంగా ఉంటున్నారు అన్నట్టు. కాబట్టి అది ఏదన్నా ఉంటే మన నార్మల్గా మన ఫ్యామిలీ మంచిగా ఉన్నదంటే మన వాడకట్టు మంచిగా ఉంటుంది, వాడకట్టు మంచిగా ఉన్నదంటే మన ఊరు మంచిగా ఉంటుంది. కాబట్టి ఏదైనా దృష్టి చూసినాం సార్ గిట్లా వీడు ఆగమవుతున్నాడు అన్నాడు అనుకోండి, ఏ వాడెందుకు నా దుడ్డు పక్కోడైతే నాకెందుకు మంచిదే కదా అనుకోకండి. ఆ తర్వాత మళ్ళీ మీ మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది. వాడు తాగి మీ మీద కూడా లొల్లి చేసినప్పుడు మీరు వాని మీద అనడం, కేసులు అవ్వడం అవన్నీ ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఏదన్నా ఉన్నా కానీ అట్లా ఉంటున్నది అంటే మాకు ఫోన్ చేయండి, నా పర్సనల్ నెంబర్ ఉంటుంది, లేకపోతే ఇట్లా వందకు ఫోన్ చేసినా ఉంటుంది. మీకు మళ్ళీ ఇంకొకటి కొత్త వీడియో సిస్టమ్ అని తీసుకున్నాం. అంటే పాత నాకు తెలిసి పాత టైంలో ఒక పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళ కిందట ఉండే కావచ్చు. అట్లా ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు అన్నట్టు. మీకు ఏం సమస్య వచ్చినా ఏం వచ్చినా కూడా ఫోన్ చేయడానికి అన్న ఉద్దేశంతో ఆ గోడల మీద కూడా రాపిస్తున్నాం, మీద కూడా పెట్టుకుంటాం. మళ్ళీ ఇంకొకటి నార్మల్గా ఇంకొక రెండు మూడు నెలలు అయితే కూడా మనకి ఎండాకాలం వస్తుంది. ముందుసారి ఎండాకాలం దాంట్లో ఇక్కడ ఒకటి కొంచెం దొంగతనాలన్నీ అయినాయి, అట్లనే వాళ్ళని పట్టుకొని ఉన్నాము. కానీ మీరు కూడా కొంచెం మేము మేము జాగ్రత్తగా ఉంటాం, మేము కూడా తిప్పుతాం. కానీ ఎట్ the same time మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏమన్నా ఉంటే కూడా సీసీటీవీ కెమెరాలు పెట్టుకోండి. కానీ ఎందుకు అంటే కూడా ఎంత మా అంటే కూడా తొమ్మిది వేలు ఉంటుంది. నేను చూసినంత వరకు ఇప్పుడు నా ఇంటికి కూడా ఉంటుంది సీసీటీవీ కెమెరా. ఎవరన్నా ఉంటే కూడా తొమ్మిది వేలు ఉంటుంది. టూ ఇన్ వన్ అది మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్ అనేది కవర్ అవుతుంది. ఇప్పుడు ఒక పోలీసు వాడిని నువ్వు ఇప్పుడు కాపలా ఉంచినావు ఏడికి, ఒక పోలీసు వాడిని నువ్వు కాపలా పెడుతున్నా కానీ ఇరవై నాలుగు గంటలు పనిచేయలేడు. ఏదన్నా ఉంటే అరే వానికి తిండో లేకపోతే బాత్రూమ్ స్నానం చేసి అవన్నీ ఉంటాయి. కానీ సీసీ కెమెరా ఉన్నది అంటే కూడా మనిషి వచ్చింది పోయింది అంటే రికార్డ్ అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఇప్పుడు వాడు కొట్టుకున్నాడు ఎట్లా లక్ష ఎంత లేదన్నా ఒక లక్ష కొట్టుకోపోతారు, ఒకళ్ళ ఆరు తులాలు కొట్టుకోపోయిండు. ఆరు తులాలు అంటే దగ్గర దగ్గర ఆరు లక్షలు అన్నట్టు. ఎంత మనం ఒక పదివేలు పెట్టుకొని ఒక నెలకు మూడు వందలు ఎట్లా రీఛార్జ్ చేసుకుంటున్నాం, దాంట్లోనే రీఛార్జ్ చేసుకున్నామంటే అంతా సెట్ అయిపోతుంది. కాబట్టి చూసి ఆలోచించుకోండి. ఏమన్నా ఉన్నదా కూడా ఏదైనా ఉంటే కూడా రక్షణ మనకు ఉంటుంది అన్నట్టు. మళ్ళా ఇంకా ఏదైనా నార్మల్గా బయట ఎక్కువ వినబడేది ఏంటంటే సైబర్ క్రైమ్లు. మనకి ఇప్పుడు దొంగలు నార్మల్ మూతలు పడ్డారు, అది బాగా రోజులు అయిపోయింది. వాడు దొంగ వచ్చినా కూడా ఏదైనా ఉంటే మీద కనబడితే తీసుకొని పోతాడు, అయిపోతుంది. ఇప్పుడు కొత్తగా ఏంటంటే సైబర్ దొంగలు వస్తున్నారు అన్నట్టు. మనకు అక్కడ ఏమవుతున్నది తెలియదు, ఏం నడుస్తున్నది తెలియదు. మన ఫోన్లో అందరి దగ్గర బ్యాంక్ అకౌంట్లు అవుతున్నాయి కదా, ఆ బ్యాంక్ అకౌంట్లలో పైసలు ఉంటాయి. పైసలు ఉన్నప్పుడు మనం దానికి స్మార్ట్ ఫోన్లు అని చెప్పి అందరికి వచ్చినాయి. దాంట్లో మనకు తెలియకుండా మన పైసలే దొంగతనం చేసుకొని పోతున్నాడు. మీకు అది తెలిసే లోపల అయిపోతున్నది. కాబట్టి ఆ ఉద్దేశంతో ఏదున్నా కానీ మీరు బ్యాంక్ అకౌంట్లో అంటే ఇప్పుడు మనం ఎట్లా డెవలప్ అవుతున్నాం, భారతదేశం డెవలప్ అవుతుంది, అట్లనే ఫాస్ట్ అవుతున్నాయి అన్నట్టు. పనులన్నీ ఫాస్ట్ అవుతున్నప్పుడు కొన్ని కొన్ని మనం జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఏం చేయాలి, ఎవరన్నా వచ్చినప్పుడు మీకు ఏంటి ఆ సైబర్ దానికి వెళ్ళి పోలీసులను ఫోన్ చేస్తారు. పోలీసులను ఫోన్ దుబాయ్లో పని చేద్దామన్నా కానీ ఇంటికి ఇంటి అవసరాల కోసం పైసలు వస్తాయన్నా కూడా అట్లా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దాంట్లోకి తెలియకుండా మనమాడ ఎవరో ఒకరు పక్కకు ఉంటారు, వాళ్ళ దగ్గరకు పోయి నెంబర్ చెప్పు నెంబర్ చెప్పు అంటారు అర్జెంటుకు. కాబట్టి పోలీసులకు చెప్తున్నారంటే వాడు కట్ అవుతాడు. మీరు భయపడి మీ దాంట్లో ఉన్న ఏదన్నా ఓటీపీ ఏంటి ఆరు నెంబర్లు ఉంటాయి, ఇంకా ముసలి అయితే మామూలు పోలీసులు మాట్లాడుతున్నా అని చెప్పేసి అంటారు అన్నట్టు. అటువంటి ఏ వచ్చినా కూడా నమ్మకండి. ఎందుకు అంటే గిట్ట వాడు ముంబై అయినా ఢిల్లీ అయినా దుబాయ్ అయినా ఏడికెళ్ళి అయినా కూడా
స్వాగతం పలుకుతూ సార్ గారు మాట్లాడతారు. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలి. Thank you.
Mic ఖరాబ్.
ఓకే.
కూడా అందరూ వచ్చినందుకు ఉండటానికి మా పోలీస్ కళాబృందం తరఫున. అంటే నార్మల్గా ఇది ఏంటి అంటే కనుక పోలీసులు నార్మల్గా వస్తాము, చెప్తాము, ఏదైనా ఉంటే మేము మాట్లాడతాము, మీరు మాట్లాడతారు, ఏదో పోతాం. కానీ ఇదేంటి అంటే మన పాత టైంలో అమ్మ ఎవరైనా ఉంటే మళ్ళీ ముందుకు రండి, ఏం కాదు. ఇది ఇదంతా పోలీసులది ఏం వేరే ప్రోగ్రామ్ కాదు. ఇది మన ముందు కాలాలలో ఎట్లయితే అది బుర్ర కథలు అవి ఇవి చెప్తుంటాం ఆ టైప్లోనే అన్నట్టు. ఇది ఎందుకు అంటే నార్మల్గా అంటే పోలీసులు చెప్పినప్పుడు కొన్ని కఠినంగా చెప్తాము, అట్లనే మీకు కూడా నచ్చే విధంగా అంటే లోపలికి ఒరిగే విధంగా కూడా చెప్పాలన్న ఉద్దేశంతో మన సిపి సాయి చైతన్య సార్ గారు, ఏసీపీ సార్ గారి ఆధ్వర్యంలో మెయిన్గా ఇక్కడ ప్రోగ్రామ్ పెట్టడానికి కారణం ఏంటంటే సిఐ సార్ చెప్పి అడిగితే ఎక్కడ పెడతాం మరి మూడు మండలాలు ఎక్కడ అంటే సార్ ఇక్కడ ఇందల్వాయిలా అంటే ఇందల్వాయిలా పెట్టండి అని చెప్పేసి ఇచ్చారు. మెయిన్గా ఈ వారంలో ఏం నడుస్తుందంటే రోడ్డు భద్రత ఉన్నది, మనం మొత్తం నేషనల్ హైవేస్ ఉన్నాము. ఏదైనా ఉంటే కూడా నేషనల్ హైవే ఉన్నది, సరే పోతాము, ఏదైనా పొలాలు ఉన్నాయి, పనులు ఉన్నాయి, అన్నీ పోతాము, ముసలోళ్ళు ఉన్నారు పోతారు, రోడ్డు దాటనీకి పోతారు, అదంతా వస్తారు. కానీ ఈ టైంలో ఏంటి అంటే కనుక మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మనం ఇంటికి ఎట్లయితే ఇంట్లోకి వెళ్ళి ఎట్లయితే వెళ్ళినామో తర్వాత తిరిగి కూడా రావాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. ఎందుకంటే మన కోసం చూసేటోళ్ళు ఏంటిది, చిన్న పిల్లలు ఉంటారు, అట్లనే వైఫ్లు భార్యలు ఉంటారు, అట్లనే కొడుకులు ఉంటారు, అందరూ ఉంటారు. కాబట్టి ఏదైనా ఉంటే జాగ్రత్తగా ఇది చేసుకోండి. జాగ్రత్తగా ఏదైనా ఉన్నా కానీ ఇప్పుడు మీరు వెళ్తున్నారు, బండి మీద పోతున్నారు, సార్ నాకు ఇక్కడ వెహికల్ చెకింగ్ వెళ్తున్నప్పుడు అందరు చెప్పే ఒక సమాధానం ఏంటంటే సార్ లోకల్ సార్ అంటారు. ఇప్పుడు మాకు ఇరవై మూడు విలేజ్లు ఉంటే ఇరవై మూడు విలేజ్లు కూడా లోకలే, అందరం లోకలే. కానీ మేము కూడా ఉన్నది మీకోసమే. నేను ఏదో కామారెడ్డి సదాశివ నగర్ ఆయన కోసమో, లేకపోతే డిచ్పల్లిలో ఉన్న ఎవరో గిడ భీంపూర్ తాండను భీంపూర్ తాండా కోసమో కాదు కదా. మీరు ప్రజలు మంచిగా ఉన్నారు అంటే నేను మంచిగా పని చేస్తున్నట్టు అర్థం ఉంటుంది అనమాట. కాబట్టి ఏదన్నా ఉంటే మీరు హెల్మెట్ మీకోసమే చెప్తాం, వేరే ఏ ఉద్దేశం లేదు. చిన్న హెల్మెట్ ఎనిమిది వందలు ఉంటుంది. ఒక్క మీరు ఒక ఫుల్ బాటిల్ తీసుకుని అనుకుంటారు మా అంటే ఇట్లా ఫుల్ బాటిల్ ఎంత ఒక సగం ఒక రోజు మా అంటే రెండు రోజులు తాగేస్తారు, అది అయిపోతుంది. కానీ ఇది ఏంటంటే ఒక నెలకాలం రక్షణ ఇస్తుంది అన్నట్టు. పోతాం మనం బయటికి పోయినప్పుడు మీరు కరెక్టే వాడతారు కావచ్చు, కానీ ఆ అవతల కూడా అది బండి చక్కగా నడపడు. మనకు లారీలు వస్తాయి, మధ్యప్రదేశ్ వాడు వస్తాడు, బీహార్ వాడు వస్తాడు, యూపీ వాడు వస్తాడు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మనది మనం సేఫ్ ఉంచుకున్నాం అనుకోండి, అది ఏదైనా పడ్డము అంటే మనకు దెబ్బలు తాకకుండా ఉంటుంది. దెబ్బలు తాకకపోతే మనకి ఏంటిది అయితే గిట చేతులు కాళ్ళు ఇరుగుతాయి కావచ్చు. అట్లా ఇరిగినా కూడా మనకు పరిచయం ఒక యాభై వేలు అరవై వేలు అన్నట్టు పరిచయం ఉంటుంది. లేకపోతే గిట నార్మల్గా ఏదైనా చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అట్లా అయిందంటే మీకు లాసే, మీ ఫ్యామిలీ కూడా రోడ్డు మీద పడుతుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో మెయిన్గా ఈ వీక్ ఏంటంటే రోడ్డు భద్రత. ఈ నెల మొత్తం కూడా మీరు ఏదైనా ఉంటే గిట్ట హెల్మెట్లు పెట్టుకోవాలని, లేకపోతే లైసెన్సులు లేని వాళ్ళకి లైసెన్సులు అన్న కానీ, ఇన్సూరెన్సులు మెయిన్గా ఏంటంటే గిట్ట ఇన్సూరెన్స్ కూడా ఏ అయిపోతే వానికి ఎందుకు రా రెండు వేలు కట్టుడో వెయ్యి రూపాయలు కట్టుడో అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఆ రెండు వేలు వెయ్యితోటి మీ కుటుంబం అంతా నిలబడుతుంది. మీకేమన్నా అయినా కూడా.
మీకు నార్మల్గా ఏమన్నా అయినా?